అన్ని యాసలు గుణించగల గణభాషా ప్రవీణుణ్ణి.
ఇదిగో మళ్ళీ
నీ భాషనే పలికెదగాక. లక్ష్మీ విఘ్నేశ్వరాలయంలో నా ముందున్న చిల్లర ఎందుకు కాజేశావబ్బాయా?
ఆకలి తీర్చుకోవడానికి. అయినా కథలని నీ విగ్రహం ముందు చిల్లర పడేస్తే నువ్వేం చేసుకుంటావు? మందు కొడతావా, మ్యాట్నీకి వెళ్తావా?
అంత మాత్రాన ఆ చిల్లరేరుకోవడం దొంగతనం కాదా?
నిజమే అనుకో, అయినా అవసరం అలాంటిది.
అదదే అదే రాంగ్ మైండ్ అబ్బాయా. ఈ పూటకి అవసరం తీరిపోతుంది కదా అనుకున్నావు, ఫలితంగా దారుణమైన శని అనుభవించబోతున్నావు. అంటే నీ నీడలాగా, నీ పాపానికి పరిహారంలాగా, నువ్వు చేసిన నేరానికి శిక్షలాగా నీ వెంట పడతానా?
నీలాంటి వాళ్ళు చాలా మందిని చూసా పాపా.
నన్ను అండర్ ఎస్టిమేట్ చేయకబ్బాయా, నేను ఒరిజినల్ మహాది దేవతలనే గడ్డ గడ్డ గడ్డలాడించిన వాణ్ణి. మన దెబ్బకి ప్రభుత్వాలే కూలిపోయాయి, మినిస్టర్లు బ్రేక్ అయిపోయారు, నాయకులు షేక్ అయిపోయారు. ఆ
ఏడిసావు నువ్వు. నన్ను కాదు కదా, నా ఇడ్లీ పచ్చడిలో ఆవగింజను కూడా కొరకలేవు.
అది ఏమిటబ్బాయా?
పాన్ పరాకని అమృతంతో చేసిన పలుకులు.
ఓహో, అయితే నాకు కూడా పెట్టు. ఇక శని మానుష యుద్ధానికి సిద్ధంగా. ఈ రోజు నుంచి ప్రతి గంట, ప్రతి క్షణం, పగలు రాత్రి అనే భేదం లేకుండా నీ చేత గుంజీలు తీయించి పల్టీలు కొట్టిస్తా.
చాలే ఊరుగా, డాల్డా డబ్బాల గంట నుండి వాయిస్తున్నావు.
ఆగబ్బాయా, ఒళ్ళు పెరిగిందని సంబరం కాదు, పిక్కలు పడే పాట్లు చూడమని ఈ రోజు నుంచి నా దాడి మొదలవుతుంది. తొడగొడతావో పడగొడతావో చూద్దాం. కాసుకో మానవేశ్వర.
పోవాయ్ శనేశ్వర. నమస్తే సార్.
నమస్తే. Sit down.
Thank you sir.
నేను అడిగే ప్రశ్నలన్నిటికీ టకటకా సమాధానం చెప్పాలి. మహాత్మా గాంధీ గారు ఏ ఊర్లో పుట్టారు? టకటకా చెప్పండి.
టకటకా చెప్పాలంటే పోర్బందర్లో పుట్టాడు, నిజమేనా?
<laughs> నిజమే నిజమే, వెరీ గుడ్ వెరీ గుడ్. ఇప్పుడు ఆంధ్రదేశానికి మొదట రాజధాని ఏది? టకటకా చెప్పండి.
టకటకా చెప్పాలంటే కర్నూలు, నిజమే కదూ?
<laughs> నిజమే నిజమే నిజమే. ఇప్పుడు చెప్పండి, ఆంధ్రప్రదేశ్ ఏ పంటకు ప్రసిద్ధి? టకటకా చెప్పండి.
పొగాకు, నిజమే కదూ?
ఏమిటయ్యా సమాధానాలు చెప్పి నిజమే కదూ నిజమే కదూ నన్ను అడుగుతున్నావు? నాకు సమాధానం తెలుసుకోలేదు ఆయన.
సారీ సార్, ఇంటర్వ్యూ చేసేది మీరే కదా. ఇంకో ప్రశ్న అడగండి, టకటకా సమాధానం చెప్తాను.
తెలుగు గంగ కాలువ తమిళనాడుకి ఎప్పుడు చేరుతుంది?
తెలుగు గంగ తెలుగు గంగ తమిళనాడుకి,
టకటకా చెప్పాలి.
తెలుగు గంగ తెలుగు గంగ.
హలో, ఎప్పుడు చేరుతుంది? టక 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 చెప్పాలబ్బాయా. ఎప్పుడు చేరుతుంది అబ్బాయా?
ఇంకేం చేరుతుంది? శనిలాగా నువ్వు తగిలితే నాకు పట్టినట్టే పంజాబ్కి, తమిళనాడుకి, ఒకటేమిటి ఇండియా మొత్తానికి నీ పరమశని పట్టబట్టే దేశ పరిస్థితి మూడు బందులు ఆరు మద్దర్లు అయిపోయింది.
ఎవరిని ఎవరినైనా నువ్వు టకటకా తిట్టింది?
సారీ సార్, మిమ్మల్ని కాదు సార్, శనిని తిట్టాను సార్.
కాదు కాదు, శనిలాగా ఉన్నా నన్ను తిట్టావు. ఏమయ్యా ప్యూన్, నువ్వు విన్నావుగా?
శనన్నా పర్వాలేదు సార్, పరమశని అంటూ టకటకా తిట్టాడు.
అది అది నాకు వినపడింది. ప్యూన్, వీడిని టకటకా ఇచ్చి బయటికి నెట్టే. Take me away.
sir టకటకా పంపించదు సార్, నా మాట వినండి sir, please sir, నా మాట వినండి sir, please sir, sir sir.
No no no, take me away, take me away. No no, I can't all like this.
రోజు రోజుకి కలలు బతికే తప్ప నిజ జీవితంలో నేను ఉద్యోగస్తుని కాలేనా? చిల్లర లక్ష్మీదేవి లాంటి ఆ లక్ష్మిని పెళ్లి చేసుకుంటే నేను ఇంటి పట్టు నుండి భార్యకు సేవలు చేసుకుంటూ హాయిగా బతికేయచ్చు.
ఈ ఇంటర్వ్యూలకు తిరిగి తిరిగి విసుగు పుడుతుంది. ఏ కంపెనీకి వెళ్ళినా పాలిటిక్సే. ఛ! నందిగారి దగ్గర ఏదో చిన్న ఆధారం దొరికింది కదా అని అనుకుంటే కొద్ది రోజులకి ఆవిడ పిచ్చి నాకు పట్టేట్టుంది.
ఏ మళ్ళీ శృంగార కావ్యాలు చదవమందా?
చదవమంటవా? చదివి వాటిలోని సెక్స్ అర్థాల్ని విడమర్చి చెప్పమంటుంది.
దీనికి బాధపడ్డం ఎందుకు? నువ్వు వయసులోనే ఉన్నావు. ఆ గ్రంథాలు చదివితే నీకు శృంగారంలోని కీ పాయింట్స్ తెలుస్తాయిగా.
శృంగారం లేదు, బంగారం లేదు, ఇంకేదైనా ఉద్యోగం చూడవే.
ఉద్యోగ విషయం అటుంచి చిన్న సలహా మాత్రం ఇవ్వగలను. ఓ మంచి అందగాడు ఉద్యోగస్తుని చూసి ప్రేమించి పెళ్లి చేసుకో. నీకు ఉద్యోగ అన్వేషణ తప్పుతుంది, జీవిత భాగస్వామి దొరుకుతాడు.
ఆ నీ బోర్డు సలహా నాకు అక్కర్లేదు.
అది బాబాయ్ నా ఉద్దేశం. నాకెటూ ఉద్యోగం లేదు, వస్తుందన్న ఆశ లేదు. అందుకని నెలకి రెండు వేల ఐదు వందల రూపాయలు సంపాదించే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాననుకో, మన జీవిత సమస్య తీరిపోతుంది, ఇద్దరం సెటిల్ అయిపోతాం.
నిజమే అనుకో, చూస్తూ చూస్తూ నిన్ను చేసుకునే దౌర్భాగ్యాలు దొరుకుతుందా అని.
దొరికింది కాబట్టి చెప్తున్నాను. కానీ ఆ అమ్మాయికి నేను పెద్ద ఆఫీసర్ అని అబద్ధం చెప్పేశాను.
ఆరిపీడుగా
ఆ ఆ అబద్ధాన్ని మేనేజ్ చేస్తూ ఆ అమ్మాయితో పెళ్లి సంబంధాన్ని సెటిల్ చేయడానికి నాకు పెద్ద మనిషి కావాలి.
అంటే నీ దృష్టిలో నేను ఒక బేవర్స్ వెధవనా?
చచ్చా, నేను ఆ మాట అంటానా? నువ్వే అనుకున్నావు.
సరే అబ్బాయి, నన్ను పెద్ద మనిషిని అన్నావు గనక స్వయంగా నేనే రాయబారానికి పెడతాను. ఈ రంగమార్తాండ రాయబారము సఫలీకృతముగుగాక. అయితే ఆ అమ్మాయి అడ్రస్ వివరాలు చెప్పు.
కల్లా కాదు మాట వినవే గొల్లభామ, చల్లగొన్న వచ్చినానే గొల్లభామ. ఏయ్ కల్లా కాదు మాట వినవే కొత్త కోడలి వైతే గొల్లభామ, నే రొక్క మిత్త పుచ్చుకోయే. ఎవరండి లోపల?
స్నానం చేస్తున్నాను, లోపలికి వచ్చి కూర్చోండి, వస్తున్నా.
ఆహా ఆహా, ఈ రచనా చమత్కృతి ఏమియో కాని కురు సార్వభౌముండనైన మదీయ మానసమును సైతమును అధక్కరించుతున్నది. కిరీటం పోయిన కృష్ణా పుష్కరాలకేశాను కృష్ణుడు వేషం. ఏమిటో ఫ్లూటు.
కన్నయ్యా, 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 కన్నయ్యా.
ఎవరి దిగంబర సుందరి?
దీన జనపాల, గోపీలోల, కృష్ణ, ముకుంద, మనోహర.
ఎవరిని? నన్నే?
నిన్నే కన్నయ్యా, నువ్వు నిజంగా నా కృష్ణుడివే కదూ?
అవునవును. ఎలా కనిపెట్టావు?
ఊపిరాడకుండా వాయించారుగా ఫ్లూటు, అప్పుడే కనిపెట్టేశా మీరు నా కృష్ణుడని.
కనిపెడితే కనిపెట్టేశావు, ఎవరికి చెప్పకు. ఆ బ్రహ్మాండము.
కృష్ణ, ఏమిటిది?
అన్నయ్య మన్ను తిన్నానని అమ్మతో కంప్లైంట్ చేసినప్పుడు మా అమ్మ యశోదకు నా నోట చూపితేనే అదే ఇది. కాలగమనమున కిందకి దిగినది, కలికాలము కావున కొంచెము పెరిగినది.
ఎంత చమత్కారి కన్నయ్యా! అసలు నీకిక్కడికి రావాలని ఎందుకు అనిపించింది?
పెళ్లి సంబంధం మాట్లాడడానికి రాయబారం వచ్చాను.
పెళ్ళాడాలని ఎన్నాళ్లకు నీకు కోరిక కలిగింది కన్నయ్యా?
పెళ్ళాడాలని నిన్నాడాలని కాదు కన్నమ్మ అని వచ్చింది.
ఈ ఇంట్లో లక్ష్మి అని పుత్తడి బొమ్మ లాంటి ఒక అమ్మాయి ఉందట. మా ఇంట్లో ఆనందని గంధపు చెక్క లాంటి ఒక కుర్రాడున్నాడు. ఈ పుత్తడి బొమ్మకి ఆ గంధపు చెక్కకి ముడి పెడితే ఆ తర్వాత మనిద్దరం ముడేసుకుని దడిగట్టుకుని ఆనంద సాగరంలో
అయితే లక్ష్మికి సంబంధం మాట్లాడాలని వచ్చావా?
లోక కళ్యాణార్థం.
పోనీలే, ఇలాగైనా నన్ను కరుణించావు. రేపు నేను పుత్తడి బొమ్మను పార్కుకు తీసుకొస్తాను. నువ్వు ఆ గంధపు చెక్కను పార్కుకు తీసుకురా. వాళ్ళిద్దరినీ కలిపేసి మనిద్దరం పెనేసుకుపోదాం.
గోపిక!
మీరంటే నాకు చాలా ఎంతో గొప్ప ఇష్టం.